హాయ్ అండి, ఈరోజైతే మీకు కూరకారం రసం పౌడర్ చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ ఏ పప్పులు ఎక్కడ వేయాలో చూపిస్తాను, ఆ టైంలోనే వేయండి, మంచి రుచిగా ఉంటుంది. ఏ సీజన్లో అయినా ఏ కర్రీకైనా ఈ రెండు పౌడర్లు వాడుకోవచ్చు. Welcome back to my channel Eshwari creations for all అండి. ముందుగా రసం పౌడర్ చూపించబోతున్నా. దానికోసం మీకు ఫస్ట్ ధనియాలు కావాలండి, అవైతే ఎక్కువ తీసుకోవాలి. ధనియాల తర్వాత కందిపప్పు కావాలండి, అది కొంచెమే తీసుకోండి, 2 టేబుల్ స్పూన్స్, అంతకన్నా వద్దు. తర్వాత దీంట్లోకి శనగపప్పు తీసుకోవాలండి. ఈ రెండు పప్పులు వేయటం వలన రసం వేసేటప్పుడు కమ్మటి టేస్ట్ వచ్చి రుచిగా ఉంటుంది. మిరియాలు కూడా ఎక్కువ తీసుకోండి. ఈ మిరియాలు ధనియాలు ఎక్కువ తీసుకోవడం వలన వేసవికాలంలో చలవ చేస్తుంది, శీతాకాలంలో అయితే వేడి చేస్తుంది, జలుబు దగ్గు అవి రాకుండా నిర్మూలిస్తాయి. దీంట్లోకి జీలకర్ర కూడా వేయాలండి. ఇది మంచి డైజెషన్ కింద ఉపయోగపడుతుంది. అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడమన. వీటిలో మెంతులు కూడా వేస్తున్నానండి. శనగపప్పు, కందిపప్పు, మెంతులు వేయటం వలన రసం కొంచెం చిక్కగా వచ్చి మంచి రుచిగా ఉంటుంది. అందుకని ఇవన్నీ వేయాలండి. ఇలా వేసి రసం చేస్తే చెప్పాను కదండి, ఏ సీజన్లో అయినా బాగుంటుందని. దీంట్లోకి 4 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఇదే డైరెక్ట్ కారము. తర్వాత దీంట్లోకి ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే కూడా రసం పెట్టుకున్నప్పుడు మంచి రుచి వస్తుంది. అందుకని నేను ఇంగువ ప్రతి దాంట్లో వేస్తా. ఇది జీర్ణశక్తిని పెంచుతుందండి. ఇంగువ మజ్జిగలో కలుపుకుని తాగితే కూడా అజీర్తి ఉండదు. ఇవన్నీ కలిపి ఇప్పుడు మరీ ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం బరగ్గా వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. అలా చేసుకున్న పౌడర్ రసంలో వాడుకున్నారనుకోండి, ఏ సీజన్లో రసంలో వాడుకొని తిన్నా సరే చాలా రుచిగా ఉంటుంది. ఎటువంటి రోగాలు, ఎటువంటి వెదర్ ఎఫెక్ట్స్ ఒంటికి పట్టవండి. మంచి రుచిగా కూడా టేస్టీగా ఉంటుంది. తర్వాత చూసారు కదండి, రసం పౌడర్ రెడీ అయిపోయింది. తర్వాత మీకు కూరకారం చేయడం చూపిస్తున్నానండి. ఇది కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మీకు కూరకారానికి శనగపప్పు తీసుకున్నానండి. కొంచెమే తీసుకోండి శనగపప్పు, దానికి కొంచెం ఎక్కువగా మినప్పప్పు తీసుకోండి. శనగపప్పు తక్కువ వాడండి, మినప్పప్పు ఎక్కువ వాడండి, హెల్త్కి మంచిది. ఈ రెండు కలిపి ఒకసారి వేయించి పెట్టుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత వాసన వస్తుంది. ఆ తర్వాత ధనియాలు వేయాలండి. ధనియాలు వచ్చి పావే వేస్తున్నానండి, ధనియాలు ఎక్కువ వేసుకోవద్దు ఇందులో. ఇవి కూడా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం రంగు మారి వాసన వస్తూ ఉంటే అప్పుడు ఎండుమిరపకాయలు వేయండి. నేనైతే ఎండుమిరపకాయలు ఇందులో తక్కువ వేస్తున్నానండి, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకో. దీంట్లో కూడా నేను మెంతులు వేస్తున్నానండి. చెప్పాను కదండి, మెంతులు మంచి ఔషధం కింద పనిచేస్తాయి షుగరు అవి ఉన్న వాళ్ళకి. తర్వాత జీలకర్ర వేస్తున్నాను. ఇది మంచి డైజెషన్ ఫుడ్ అండి, అందుకని జీలకర్ర కూడా వేసి నేను కూరకారం చేస్తాను. అందుకే మిమ్మల్ని వీడియో ఎక్కడా స్కిప్ చేయదు. ఇప్పుడు లైట్గా 2 డ్రాప్సే నూనె వేసుకోండి, ఎందుకంటే ఈ పౌడర్ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మీరు నూనె తక్కువ వేసుకొని చేసుకోవాలి. ఇది దాదాపు 6 మంత్స్ నిల్వ ఉంటుందండి.
ఇవన్నీ వేసిన తర్వాత ఆ నూనె వేసిన వాటన్నిటికీ పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయటం మూలాన లైట్గానే ఆయిల్ వేసాం కదండి, ఆ పప్పులన్నిటికీ ఆయిల్ పడుతుంది. ఎక్కువ ఆయిల్ పడితే నూనె వాసన వస్తుంది కొన్ని రోజులకి ఈ పౌడరు, అందుకని తక్కువే వేసుకోవాలి. ఆ వేసుకున్నది బాగా ఫ్రై చేయాలండి. చూస్తున్నారు కదండి, ఇలా ఫ్రై చేయండి. ఈ పౌడర్ కూడా మీరు ఏ కూరలోకైనా స్టఫ్ చేసుకొని తినచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. గబుక్కుని చేసుకోలేనప్పుడు ఏ కర్రీలోకైనా సరే పైన వేసేసుకుని పౌడర్ కూర చేసుకోవచ్చు. దీంట్లోకి వేసిన పలుకులు కూడా వేస్తున్నానండి. నేను వేసే ఫుడ్ అంతా డైలీ మనం తీసుకోం కదండి, అందుకని ఈ కూర కారంలో వేసుకున్నాం అంటే మంచి ఉపయోగం అండి. దీంట్లోకి నేను ఇంగువ కూడా వేసుకుంటాను, కొంచెం చిటికెడు ఇంగువ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇంగువ కూడా ఆ పప్పులకు పట్టేటట్టు బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత మిరియాలు, ఈ మిరియాలు కూడా వేసుకోండి. కొంచెం ఘాటుతో కూర బాగుంటుంది. వంకాయ చేదుగా ఉన్నప్పుడు ఈ ఘాటు చాలా ఉపయోగపడుతుంది. తర్వాత కొంచెం పసుపు కూడా వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని చెప్పాను కదండి, అందుకని పసుపు కూడా వేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేస్తున్నానండి. ఈ సాల్ట్ ఎందుకు వేస్తున్నానంటే ఈ పౌడరు కొంచెం చెడిపోకుండా ఉండటానికి సాల్ట్ కొంచెమే వేస్తున్నా. దీంట్లోకి చింతపండు కూడా వేసుకున్నారనుకోండి, వేసవికాలంలో వంకాయ బీరకాయ వండేటప్పుడు లైట్ చేదు వస్తాయి. ఈ చింతపండు వేయటం వలన ఆ చేదు లేకుండా పోతుంది, మంచి రుచి ఉంటుంది. నేను ఇందాక సాల్ట్ కొంచెమే వేసాను, అందుకని ఇంకొంచెం వేస్తున్నాను. ఎక్కువ సాల్ట్ అయితే వేసుకోకండి. మళ్ళీ కూర చేసుకునేటప్పుడు దానిని ఉడికించుకునేటప్పుడు కూడా మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి కదా, ఈ సాల్ట్ ఆ సాల్ట్ ఎక్కువ అవ్వకుండా లైట్గా వేసుకోండి. తర్వాత చింతపండులో ఉన్న తడి ఆరిపోవడానికి కొంచెం చింతపండు గట్టిగా నొక్కి ఫ్రై చేయండి. ఇలా చేయటం వలన చింతపండు కూడా డ్రైగా మారుతుంది. అప్పుడు ఈ పౌడర్ అనేది మంచి ఫైన్గా వస్తుంది. తర్వాత ఇది అతుక్కోకుండా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి ఇలా చేయండి. దీంట్లోకి లైట్ రుచిగా ఉండటం కోసం దాల్చిన చెక్క వేస్తున్నానండి. దాల్చిన చెక్క కూడా చాలా మంచిది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, షుగర్ని కూడా తగ్గిస్తుంది, వెయిట్ లాస్లో కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఈ దాల్చిన చెక్క వేసాక కూడా బాగా ఫ్రై చేయండి. ఇది ఇప్పుడు మంచి ఎరోమా రిలీజ్ చేస్తూ ఉంటుందండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత దీన్ని మనం మాడిపోకుండా కొంచెం ఎరుపు రంగులోకే వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత దాన్ని ఒక పక్కన చల్లారి పెట్టాలండి. బాగా చల్లారిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఆ గ్రైండ్ చేసుకున్నది కూడా బరక బరకగా చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్లా చేసుకున్నారనుకోండి, కూరల్లో స్టఫ్ చేసేటప్పుడు రుచిగా ఉండదు. ఇప్పుడు ఇది మీకు చెప్పాను కదా ముందరగా నేను, ఎన్ని మంత్స్ అయినా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇలా వేసుకోండి. దీంట్లో నూనె తక్కువ వాసాం కాబట్టి నూనె వాసన కూడా రాదండి. ఇలా వేసుకున్న తర్వాత దానిని ఎయిర్ టైట్ గల జార్లో పెట్టి ఉంచుకోవాలండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, వాసన రాదు, మంచి నూనె వాసన రాదు, మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. కూరలో వేయంగానే మంచి స్మెల్ వచ్చి కూర కూడా రుచిగా ఉంటుందండి. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel.